చివరి జత. ఈ జతతో ఈ యొక్క అచ్యుతానంద స్వామి ఆశ్రమం నందు తోట్లపల్లి గ్రామంలో నిర్వహిస్తున్నటువంటి బండలాగుడు పోటీలు పూర్తవుతాయి. బహుమతులు కూడా కమిటీ వారు రెడీ చేసుకోవాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నామండి. నా పెద్ద నువ్వు సైడ్ రాంచి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీర్వచ్ గారు, ప్రొద్దుటూరు, కడప జిల్లా వారి జత పోటీకి వస్తున్నారు. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో మార్తల చంద్రబాబు రెడ్డి గారు, చౌటపల్లి సర్పంచ్ గారు, ప్రొద్దుటూరు, కడప జిల్లా మా జత పోటీలో ఉన్నాయి. అవుటర్స్ ఎవరు రావద్దు, జనాలు బయట పంపించండి. కెవ్వు కేక అవకాశం అండి. చంద్రబాబు రెడ్డి గారు సర్పంచ్ గారు లక్ష రూపాయల కట్ట కట్ట. ఇరవై నిమిషాల సమయం, లక్ష రూపాయల కట్ట కట్ట. మొదటి రౌండ్ రెండు వందల అడుగుల దూరాన్ని నలభై రెండు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఈ జత మొదటి రౌండ్లో చెప్పమంటారా చెప్పాలా ఇరవై రెండు సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. మొదటి రౌండ్లో మొదటి స్థానానికి ఇరవై రెండు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. సైడ్ వాడి కోర్టులో కమిటీ వాళ్ళు కూడా ఉండద్దు, సైడ్ వాడి ఎవరి మధ్యలో ఉండద్దు. మార్తల చంద్రబాబు రెడ్డి గారు, చౌటపల్లి సర్పంచ్ గారు, ప్రొద్దుటూరు, కడప జిల్లా మా జత పోటీల్లో ఉన్నాయి. కేకలయ్యారా, విద్యులు కట్టాలా? రైతు క్రీడలు, గ్రామీణ సంబరాలు ఇవి.
ఎక్కడ ఎక్కడ నిలబడుకో, ఎవరు రావద్దు, విజిల్లు కొట్టాలా, కేకలు వేయాలా, రైతుల ఉత్సాహపరచాలా. ఎలక్షన్ల కౌంటింగ్ చివరి రౌండ్ ఈ రౌండ్. తొక్కు తొక్కినాడు వంటగా. రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. నాలుగు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాల పది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఇదే రెండవ రౌండ్ మొదటి స్థానంలో కొనసాగుతున్న జత రెండు నిమిషాల నలభై నాలుగు సెకండ్లో, అనగా ఈ జత రెండవ రౌండ్లో మొదటి స్థానానికి ముప్పై నాలుగు సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. ముప్పై నాలుగు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. అవకాశం మరి పోరాటం చేయాలా? మగధీర దుప్పన్న గిత్తల జత పోటీలో ఉన్నాయి. మంతల చంద్రబాబు రెడ్డి గారు, చోటుపల్లి సర్పంచ్ గారు, ప్రొద్దుటూరు కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఓ పెద్ద ఎక్కడ అక్కడ నిలబడుకో, నీళ్ళు వర్షాలు వెళ్ళి
హలో,
అంచనా లేకుండా హామీలు ఇస్తున్నావు.
వీడియోలు తీస్తున్నా, సిగ్నల్ లేదు, సిగ్నల్ లేదు అంటుండా.
అంచనాలు లేకుండా హామీలు ఇవ్వడానికి పోలవరం డ్యామా, పట్టిసీమ తోమా, పిల్ల కాలువా, తగ్గేదలని యవ్వ.
లాస్ట్ కాడి
లక్ష రూపాయలు ముత్యాల రామగోవిందరెడ్డి గారి కట్ట కట్ట, జెడ్పీ చైర్మన్ గారి కట్ట.
పది జతలే కదా ఇప్పుడు. ప్రొద్దుటూరు చౌటపల్లి తోలుతాం ఇప్పుడు.
ఓ బాబు వెనకమ్మ తిరుగుతున్నారు, వాళ్ళు బయట తోయన్నా. ఒక్కచోట నిలబడుతూ నిలబడుకొని లాంటి బయట పడి మీరు.
ఇయ్యే లాస్ట్. సరే, అవి బార్డర్ లైన్ టచ్ అయిందిలే, బార్డర్ లైన్ టచ్ అయింది. ఆరు పట్టలు వేసినారు.
మూడవ రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషాల నలభై మూడు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
సరే.
మొదటి స్థానంలో కొనసాగుతున్న కె రామాంజనేయులు గారు, గార్లదిన్నె గార్లదిన్నె మండలం, అనంతపూర్ జిల్లా వారి గిత్తల జత కన్నా ఈ జత మూడవ రౌండ్లో ముప్పై తొమ్మిది సెకండ్ల ముందంజలో ఉన్నాయి. ఓ అన్నా కొంచెం సైడ్, మరి నువ్వు పీకనారా ముందు, మరి ఏమని కోట్లో సైడ్ వండి. కేక. నా నిలబెట్టండి ఎక్కడ అక్కడ అవుటర్స్ ఎవరిని తిరగనియద్దు.
గెలికితే కొట్టే రకం కాదు, గెలుక్కొని కొట్టే రకం. వెంట పడితే కొట్టే రకం కాదు, వెంట పడి కొట్టే రకం. మామూలు రకం కాదు. మంట మంటెక్కుతూనే మట్టల చంద్రబాబు రెడ్డి గారు, చౌటపల్లి సర్పంచ్ గారి జత పోటీలో ఉన్నాయి. కేక! ఆహా! నాలుగవ రౌండ్ ఎనిమిది వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల ఇరవై ఒక్క సెకండ్లలో పూర్తి చేసుకొని మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఈ జత నాలుగవ రౌండ్ లో ఇప్పుడు ఒక రికార్డు ఉంది, చెప్పమంటారా? చెప్పారా? నలభై ఒక్క సెకండ్ ముందంజలో కొనసాగుతున్నాయి. పోతుంది ఇంకా మెజార్టీ. లక్ష రూపాయల కట్టంగా బయటికి రావాలా? టైం అయింది. మట్టల చంద్రబాబు రెడ్డి గారు, చౌటపల్లి సర్పంచ్ గారి జత పోటీలో కేకల విజయ చప్పట్లు. వెళ్ళే రౌండ్ ఐదవ రౌండ్ అండి. పదకొండు రౌండ్లు తిరిగి నూట నలభై ఎనిమిది అడుగుల ఒక అంగుళం దూరాన్ని లాగితే ఇప్పటికైతే అనంతపురం వారి అకౌంట్ ఉంది లక్ష రూపాయల కట్ట. మళ్ళీ కడప జిల్లాకు ట్రాన్స్ఫర్ అవుతుంది. ఇచ్చేదే లేట్లే. తొక్కు. ఆహా, కవ్వు కేక తొక్కుతున్నాడు మధ్యలో పెట్టు. ఐదవ రౌండ్ వెయ్యి అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల యాభై నాలుగు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న కె రామాంజనేయులు గారు గార్లదిన్నె వారి జత కన్నా ఈ జత ఐదవ రౌండ్లో నలభై ఎనిమిది సెకండ్లు ముందంజలోనే కొనసాగుతున్నాయి. తగ్గల మెజార్టీ. తొక్కుతున్నాడుగా, తొక్కు. లక్ష రూపాయల కట్ట కట్ట ముత్యాల రామగోవిందరెడ్డి గారి కట్ట, జెడ్పీ చైర్మన్ గారి కట్టది. కేకలు విజల్లో.
ఫ్లవర్ అనుకుంటివా? ఫైర్. వార్తల చంద్రబాబు రెడ్డి గారు, చౌటపల్లి సర్పంచ్ గారు జత పోటీలో ఉన్నాయి. గంగమ్మ జతల్లో పొట్టేలు నరికినట్టు రప్ప రప్ప. అవకాశం అయితే ఉన్నదండి. ఆహా, పోరాటం చేయాలా, అవకాశం ఉంది. చివరి సెకండ్ వరకు పోరాటం చేయాలండి మార్తల చంద్రబాబు రెడ్డి గారు. రికార్డు రికార్డు కావాలా? ఆహా, పూర్తిగా దాచుకోవాలి. ఆరవ రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల్లో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై తొమ్మిది సెకండ్లు మాత్రమే ముందంజలో ఉన్నాయి. తగ్గింది మెజార్టీ. పోరాటం చేయాలా? ఛార్జింగ్ పెట్టాలా ఫుల్గా? రికార్డు రికార్డు కావాలి మార్తల చంద్రబాబు రెడ్డి గారు. మంట మంటెక్కుతంటది, పైన ఎండ కింద మంట. ఓ తిరగాకు, ఎవరైనా నిలబడుకోండి ఎక్కడ ఎక్కడ. నా ఊరికే తిరగాకండి, తల్లి నిలబడుకోండి. టైం మస్తుగా ఉంది, తోలుకుంటారు. నా ఏం లేదు, వదిలేయి. నువ్వు వదిలేసి పానయ్యా, రెండో మాటలు ఎందుకు మీకు? ఆగనప్పుడు నిలబడిపోండి. ఏడవ రౌండ్ పద్నాలుగు వందల అడుగుల దూరాన్ని పది నిమిషాల ఇరవై ఆరు సెకండ్లలో పూర్తి చేసుకుని ఏడవ రౌండ్లో మీ జత మొదటి స్థానానికి నలభై మూడు సెకండ్లు మళ్ళీ ముందంజలో కొనసాగుతున్నాయి. తగ్గల మెజార్టీ.
ప్రస్తుతానికి కె రామాంజనేయులు గారు గార్లదిన్నె గార్లదిన్నె మండలం అనంతపూర్ జిల్లా వారి జత జ్వాల బాహుబలి గిత్తల జత మొదటి స్థానంలో కొనసాగుతున్నాయని. రా నాన్న నుంచి ఏముందిరా వాటర్ లైన్ బండ టచ్ అయితే కొలతలు అక్కడికే తీయడం జరుగుతుంది, జతను క్రాస్ చేయడం జరుగుతుంది. ఓ మీరు ఈ పక్క ఉండాలి, జనాలు బయట పోని, కళ్ళ బయట పోని పోని. ఏక ఆహా పో దూరం పో ప్లీజ్, మీరు కూడా బాబు సైడ్ పోని, దూరం పోని. చెవ్వు కేక తొక్కు. ఆహా చెవ్వు కేక. ఎనిమిదవ రౌండ్ పదహారు వందల అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషాల ముప్పై ఎనిమిది సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఈ జత ఎనిమిదవ రౌండ్ లో ఎనిమిది సెకండ్లు మాత్రమే ముందంజలో ఉన్నాయి. ఒకటే రౌండ్ లో పోయింది మెజార్టీ అంతా. రౌండ్ రౌండ్ కు ఎలక్షన్ల కౌంటింగే తగ్గేదేలే. అన్న కర్రలు ఎన్నికి పెట్టుకో, కర్రలు ఎన్నికి పెట్టుకోవాలి.
హలో హలో తొమ్మిదవ రౌండ్ పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషాల నలభై ఆరు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న కె రామజయం గారు గార్లదిన్నె వారి జత ఈ జత తొమ్మిదవ రౌండ్లో సమానంగా కొనసాగుతున్నాయి. సైడు సైడు ఇటు చివరికి వచ్చి తిరిగి అటు చివరికి వెళ్ళి మరలా తిరిగి నూట నలభై ఎనిమిది అడుగుల ఒక అంగుళం దూరాన్ని లాగితే మొదటి బహుమతిని, ఇటు చివరికి వచ్చి తిరిగి అటు చివరికి వెళ్ళి తిరిగి నలభై ఒక్క అడుగు నాలుగు అంగుళాల దూరాన్ని లాగితే రెండో బహుమతిని కైవసం చేసుకుంటారు. Side side సమయం మీకు ఏ దో త్రీ మూడు నిమిషాలు అవకాశం. మరి పదవ రౌండ్ రెండు వేల అడుగుల దూరాన్ని పదిహేడు నిమిషాల పదకొండు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి వెనుకబడి ఉన్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా కూడా ఇరవై ఆరు సెకండ్లు వెనుకబడే ఉన్నాయి. అటు చివరికి వెళ్లి తిరిగి నలభై ఒక్క అడుగు నాలుగు అంగుళాల దూరాన్ని లాగితే రెండవ బహుమతిని, ప్రస్తుతానికైతే మూడో బహుమతిని కైవసం చేసుకున్నారండి. అటు చివరికి వెళ్లి తిరిగి నలభై ఒక్క అడుగు నాలుగు అంగుళాల దూరాన్ని లాగితే రెండో బహుమతిని కైవసం చేసుకుంటారు. ఆ సమయం మీకు ఏ రెండు నిమిషాలు. తొలి బయటికి అన్నని బయటికి. అటు చివరికి వెళ్లి తిరిగి నలభై ఒక్క అడుగు నాలుగు అంగుళాల దూరాన్ని లాగితే రెండవ స్థానం రెండవ బహుమతిని కైవసం చేసుకుంటారు. ఇప్పటికైతే మూడవ బహుమతిని కైవసం చేసుకున్నారండి. కర్ర కర్ర రెడీగా పెట్టుకోండి. అటు చివరికి వెళ్ళి తిరిగి నలభై ఒక్క అడుగు నాలుగు అంగుళాల దూరాన్ని లాగితే రెండవ బహుమతిని కైవసం చేసుకుంటారు. సమయం మీకు ఒక్క నిమిషము ఉన్నది. అవకాశం ఉంది. నలభై ఒక్క అడుగు నాలుగు అంగుళాలు. సమయం మీకు ముప్పై సెకండ్లు. అటు చివరికి వెళ్ళి తిరిగి నలభై ఒక్క అడుగు నాలుగు అంగుళాలు లాగాలి.
అయిపోయిందా? టైం
తో మార్తల చంద్రబాబు రెడ్డి గారు, చౌటపల్లి సర్పంచ్ గారు, ప్రొద్దుటూరు, కడప జిల్లా వారి జత లాగిన దూరము రెండు వేల నూట ముప్పై రెండు అడుగుల తొమ్మిది అంగుళాల దూరాన్ని లాగి ఇప్పుడు ప్రదర్శన పూర్తయిన ఈ జత మూడో బహుమతిని కైవసం చేసుకున్నాయి.